BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
మాల సామాజిక వర్గ ప్రజల ఆర్థిక స్వతంత్రం, సర్వతోముఖాభివృద్ధి దిశగా అడుగులు వేస్తున్న కూటమి ప్రభుత్వం. స్వయం ఉపాధి కల్పనకు రుణాలు అందించేలా చర్యలు. ఆంధ్రప్రదేశ్ మాల welfare cooperative finance corporation chairman Chittoor. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ దిశానిర్దేశంలో రాష్ట్రం మాల సామాజిక వర్గ ప్రజల ఆర్థిక స్వాతంత్ర్యం, సర్వతోముఖాభివృద్ధి దిశగా కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుందని ఆంధ్రప్రదేశ్ మాల welfare cooperative finance corporation chairman doctor Pedapudi Vijay Kumar పేర్కొన్నారు. ఈ సందర్భంగా జిల్లాలోని మాల సామాజిక వర్గానికి చెందిన అన్ని వర్గాల వారికి ఆర్థిక స్వాతంత్ర్యం కల్పించే దిశగా ప్రభుత్వం ముందడుగు వేస్తుందని, ఇందులో భాగంగా స్వయం ఉపాధి కల్పనకు రుణాలు మంజూరుకు కృషి చేస్తున్నామన్నారు. మాల సామాజిక వర్గ ప్రజల అభివృద్ధికి సమీక్ష నిర్వహించి వారి అభివృద్ధికి విలువైన సూచనలు నిర్వహించామని, సూచనలు సలహాలు కూటమి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి జిల్లాలోని మాల సామాజిక వర్గానికి చెందిన యువతకు స్వయం ఉపాధి రుణాలు అందించి మెరుగైన అవకాశాలతో ఆర్థిక స్వలాభం చేకూర్చేలా మాల కార్పొరేషన్ తరపున చర్యలు చేపడుతున్నామన్నారు. జిల్లాలో యాభై శాతం పైబడిన ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వారు ఉన్న గ్రామాలను ఆదర్శ గ్రామాలుగా తీర్చిదిద్దే కేంద్ర ప్రభుత్వ పథకం ద్వారా నిధులు కేటాయించారని, ఈ నిధులతో ఆదర్శ గ్రామాల్లో ఆర్థిక సామాజిక అసమానతలు తొలగించడానికి చర్యలు చేపడుతున్నామన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి గాను కార్యాచరణ ప్రణాళికలో భాగంగా ఎస్సీ విద్యార్థులకు అధిక ప్రాధాన్యతనిస్తూ వారి విద్యా అభివృద్ధికి దోహదపడే పథకాలను రూపొందిస్తున్నామని, భవిష్యత్తులో మరిన్ని పథకాలను ప్రవేశపెట్టి అమలు చేస్తామన్నారు. దళితుల పక్షాన నిలిచి పోరాడిన చారిత్రాత్మక పురుషులను గౌరవించడంలో కూటమి ప్రభుత్వం ముందుంటుందని, అందులో భాగంగా బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు బాబాసాహెబ్ అంబేద్కర్ విదేశీ విద్యా నిధి పేరుతో పథకాన్ని తిరిగి తీసుకువస్తున్నా అన్నారు. ఈ విలేకరుల సమావేశంలో జిల్లా సాంఘిక సంక్షేమ శాఖ అధికారి చెన్నయ్య, సంబంధిత అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఎస్సీ సామాజిక వర్గానికి ఇవ్వాల్సినటువంటి లబ్ధి ఏదైతే ఉందో, చేకూరాల్సిన లబ్ధి ఏదైతే ఉందో అది జరగలేదు. ఐదేళ్ల పాటు పూర్తిగా నిర్వీర్యమైనటువంటి పరిస్థితుల నుంచి కొత్తగా కార్పొరేషన్ బాడీ ఏర్పడిన తర్వాత అసలు జిల్లాలో కార్పొరేషన్ పరిస్థితి ఎలా ఉంది, కవి కానీ యువత కానీ ఏం ఆలోచిస్తున్నారు, కార్పొరేషన్ నుంచి వాళ్ళు ఏం జరిగితే బాగుంటుందని కోరుకుంటున్నారు, దాంతో పాటుగా కార్పొరేషన్ యొక్క స్థితిగతులు, కార్పొరేషన్లో గతంలో మనం ఇంప్లిమెంట్ చేసిన పథకాలు కానివ్వండి, ఆ పథకాల యొక్క అమలు తీరు ఏ విధంగా ఉండింది, సక్రమంగా జరిగిందా, ఏమైనా లోటుపాట్లు ఉన్నాయా, ఒకవేళ లోటుపాట్లు ఉన్నట్టయితే వాటిని మరలా ఏ విధంగా సవరిస్తూ గతంలో జరిగిన పొరపాట్లు మళ్ళీ జరగకుండా ఎస్సీ కార్పొరేషన్ ని బలోపేతం చేసి మారుతున్న మార్కెట్ రిక్వైర్మెంట్స్ అనుగుణంగా, ఎందుకంటే కరోనా తర్వాత పరిస్థితులు చాలా తీవ్రమైన మార్పులు చోటు చేసుకున్నాయి మార్కెట్లో కానివ్వండి, మనుషుల వ్యక్తుల యొక్క జీవితాల్లో కానివ్వండి. సో కాబట్టి కరోనా తర్వాత మనం ఏ విధమైనటువంటి వ్యవస్థీకృతమైన మార్పులు తీసుకురావాలి, ఏ విధమైన నిర్ణయాలు తీసుకోవాలి, ఏ విధంగా ఎకనామిక్ సపోర్ట్ స్కీమ్స్ అందించాలన్న ఉద్దేశంతో ఒక ప్రాథమిక అవగాహన చేసుకుంటూ, అలాగే కార్పొరేషన్ సమీక్ష చేయాలన్న ఉద్దేశంతో ఒక ప్రతి ఒక్క జిల్లాలో ఒక రోజు ఈ రాయలసీమ ప్రాంతంలో ఇప్పటికీ కర్నూలు, అనంతపురం, కడప పూర్తి చేసుకొని ఈరోజు చిత్తూరు జిల్లాలో ఈ ఈ కార్యక్రమాల్ని నిర్వహించుకుంటాము. రేపు నెల్లూరుతో పాటు ఈ ప్రాంతం సమీక్షలు అయిపోయిన తర్వాత ఒక సమగ్రమైన నివేదికతోటి సంబంధిత మంత్రి గారిని అలాగే అధికారులతోటి చర్చించి రానున్న రోజుల్లో ఒక సమగ్రమైన జాతి అవసరాలకు అనుగుణంగా కమ్యూనిటీలో ఎంటర్ప్రెన్యూర్షిప్ డెవలప్ చేసే విధంగా స్వయం ఉపాధి ద్వారా ఆర్థిక వెసులుబాటు, ఆర్థిక స్వేచ్ఛ, ఆర్థిక స్వాతంత్రం పొందే విధంగా ఒక చక్కటి విధాన రూపకల్పన చేయాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. సో దయచేసి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు, ప్రజాప్రతినిధులు, మీ అందరూ కూడా తెలియకూడదు ఏంటంటే మీ తరపు నుంచి దయచేసి మీరు ఫీల్డ్ లో ఉన్నప్పుడు మీరు అబ్జర్వ్ చేసినటువంటి అంశాలేంటి, వాటిని ఏ విధంగా కార్పొరేషన్ బలోపేతం చేసేదానికి మీరు సూచనలు ఇస్తారనేది దయచేసి ఎక్కువ సమయం తీసుకోండి. ఎందుకంటే పెద్దలందరూ మాట్లాడాలి కాబట్టి ఎక్కువ సమయం తీసుకోకుండా పాయింట్ స్టిక్ అయ్యి దయచేసి మీ సూచనలు సలహాలు ఇస్తే మనకి ఇక్కడ గౌరవ డైరెక్టర్లు ఉన్నారు, అధికారులు ఉన్నారు, మేమందరం కూడా నోట్ చేసుకుని వాటిని ఏ విధంగా ఒక పాలసీ ఇంప్లిమెంటేషన్ లో వాటిని ఇంక్లూడ్ చేయాలనే క్రమంలో తర్వాత మీ దగ్గర నుంచి వచ్చే సూచనలకు అనుగుణంగా ఈ కార్యక్రమం తర్వాత జరిగే సమీక్షా సమావేశాన్ని కూడా మేము దానికి అనుగుణంగా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దయచేసి సమయాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరు కూడా ఈ మీ విలువైన సలహాలు సూచనలు ఇస్తారని చెప్పి ఆశిస్తూ మీ అందరికీ.
ఉన్నటువంటి మురికి వాళ్ళు కానీ యువత విద్య చేయడానికి పరిపుష్టి తీసుకురావడానికి గతంలో షెడ్యూల్ కులాల వారికి, ముఖ్యంగా ఈ మాల కమ్యూనిటీ కానివ్వండి, దళితులకి ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఉన్నటువంటి లోన్లన్నింటినీ కూడా పునరుద్ధరించాలి. చాలా రద్దు చేశారు గతంలో.
షాపింగ్ కాంప్లెక్స్ కట్టారు. ఆ షాపింగ్ కాంప్లెక్స్ లో చిన్న చిన్న దుకాణాలు పెట్టుకుని యువకులు, విద్యార్థులు, స్త్రీలు వ్యాపారం చేసేటువంటి పరిస్థితి ఉండేది. కానీ అవన్నీ కూడా ఈవేళ తెరమరుగైపోయినాయి. ఈవేళ కొత్తగా మళ్ళీ మొదటి నుంచి మళ్ళీ ప్రారంభించాల్సినటువంటి అవసరం ఉంది.
నేనైతే నా అభిప్రాయం ముందే నేను ఫిక్స్ అయ్యాను. ఎప్పుడు డైరెక్ట్ గా నాకు ఇచ్చారో నేను ఒక డెసిషన్ తీసుకున్నాను. ఎందుకంటే ప్రతి మండల వైజ్ గా వెళ్ళి ఆ మండలంలో ఉన్న ప్రతి నాయకుడిని, అంటే అందరినీ కలవలేకుండా ఇంపార్టెంట్ గా ఉన్న వాళ్ళని పిలిచి అక్కడున్న సమస్యలు అవగాహన తెచ్చుకోవడం, అవగాహన తెచ్చుకొని అక్కడ ఎవరికైతే న్యాయం చేయాలో వాళ్ళకి, ఎందుకంటే చాలా వరకు మనం చాలా మంది ఇంకా కూడా ఒకరి దగ్గర వర్క్ చేస్తూ ఉంటారు వాళ్ళ దగ్గర. అలాంటి వాళ్ళకి ఏం చెప్తారంటే ఒక ఐదు వేల రూపాయలు వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళ తరఫున లోన్ తీసుకొని ట్రాక్టర్ గాని జేసీబీలు గాని వాళ్ళకి పొంది రెడ్డిస్ వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేస్తా ఉంటారు కార్లలో వాళ్ళు. అది దానికి ముందు ఫుల్ స్టాప్ పెట్టాలి అనేది నా ఆలోచన. దానికి ఆలోచించి ఫుల్ స్టాప్ పెట్టి ఎవరైతే కష్టంలో ఉన్నారో మన వాళ్ళు చాలా వరకు రెండు లక్షల రూపాయలు తీసుకొని ఇది చాలు మనకి వన్ ల్యాక్ సబ్సిడీ చాలు అనుకునేస్తాను. అది తప్పు. దాన్ని తప్పని చెప్పి మనం ఆర్థిక అభివృద్ధిలో పొందాలంటే డ్వాక్రా గ్రూపులు చూసారు కదండి, వంద రూపాయలు పది రూపాయలు స్టార్ట్ అయ్యి వేల కోట్ల రూపాయల రొటేషన్ లో ఉంటున్నది ఈరోజు. వాళ్ళకి ఫస్ట్ యాభై వేలు ఇచ్చారు, లక్ష ఇచ్చారు, రెండు లక్షలు ఇచ్చారు, ఇప్పుడు ఎంతైనా ఇవ్వడానికి ముందుకు వస్తున్నారు. అంటే వాళ్ళు తీసుకోవడం, అభివృద్ధి చెందడం, రీపేమెంట్ బాగా జరుగుతుంది. అదేవిధంగా మన వాళ్ళు కూడా అవగాహన కల్పించి మనం ఎందుకు ముందుకెళ్ళకూడదు, ఈ రెండు లక్షలతో ఎందుకు ఆపేయాలి, ఈ రెండు లక్షలు రీపేమెంట్ లో వన్ ల్యాక్ మనం తిరిగి కట్టేసి తర్వాత ఒక ఐదు లక్షల రూపాయలు తీసుకున్నాం అనుకోండి, ఒక చిన్న కొట్టు ఏదో ఒకటి పెట్టుకున్నాం అంటే డెవలప్మెంట్ అవ్వకండి. అట్లా మనం ఎందుకు వెళ్ళాలనేది నేను ప్రతి మండలానికి వెళ్ళి నేను సొంతంగా ఫస్ట్ డెసిషన్ తీసుకున్నానండి.
నల్లబోర్డు దగ్గరికి వెళ్తేనే ఉలిక్కిపడిన ఈ సమాజం చివరికి ఆయన చేత రాజ్యాంగం రాయించుకోవాల్సి వచ్చింది. ఎన్ని అవమానాలు పొందారో అన్ని గౌరవాలు పొందారు, అన్ని రివార్డులు అవార్డులు పొందారు. నిజం కూడా ఈరోజు గర్వంగా చెప్పగలుగుతున్నాం, వైద్యం అందకుండా తిండి లేక మరణించిన అంబేద్కర్ బిడ్డల సాక్షిగా ఈ మంచి ప్రభుత్వంలో దళితులకు న్యాయం జరగబోతుంది. ఆ బాధ్యతను చైర్మన్ గారు తీసుకోవాలని సవినయంగా నేను మనవి చేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి గ్రామ పంచాయతీలో ఉన్న ఒక గ్రామాన్ని ఆదర్శవంతమైన గ్రామంగా దళిత గ్రామాన్ని చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. దాంట్లో ఎన్జిఓస్ని, అదేవిధంగా అంబేద్కర్ యువజన సంఘాలని, District vigilance and committee monitoring సభ్యుల్ని, అక్కడున్న ప్రజా సంఘాలు, అంబేద్కర్ యువజన సంఘాలని కంప్లీట్ గా ఇన్వాల్వ్ చేయాలని హృదయపూర్వకంగా నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఏదైతే మనం మోడల్ విలేజెస్ చేయాలని కోరుకుంటున్నామో అందులో నుంచి దళిత పారిశ్రామికవేత్తల్ని తయారు చేయాలని, దాన్ని ఒక రోల్ మోడల్ గా ఈ భారతదేశానికి చూపించాలని ఆ విజయ్ కుమార్ చైర్మన్ గారికి నేను మనవి చేస్తా ఉన్నాను.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులందరికీ హృదయపూర్వక నమస్కారాలండి. ఈరోజు ఈ మీడియా సమావేశంలో నాతో పాటుగా ఎస్సీ కార్పొరేషన్, మాల కార్పొరేషన్ డైరెక్టర్లు పూరిమెట్ల కుమారి గారు, అలాగే పొన్న యుగంధర్ గారు, అలాగే బాబు గారు, అలాగే S C corporation executive director Chennaiah గారు అందరూ పాల్గొంటూ ఉన్నారు. ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశం ఈరోజు చిత్తూరు జిల్లాలో ఎస్సీ మాల కార్పొరేషన్ చైర్మన్గా పర్యటన చేపడతా ఉన్నాం. ఎస్సీ కార్పొరేషన్ మీద, ఎస్సీ కార్పొరేషన్ యొక్క కార్యకలాపాల మీద సమగ్రమైన ఒక సమీక్ష నిర్వహించడంతో పాటు అలాగే ఇక్కడ ఉన్నటువంటి సామాజిక వర్గంలో ఉన్నటువంటి మాల సామాజిక వర్గంలో ఉన్న పెద్దల నుంచి, యువత నుంచి వారు ప్రభుత్వం నుంచి ఏం ఆశిస్తూ ఉన్నారు, ఎలాంటి స్వయం ఉపాధి రుణాలు అందిస్తే ఈ ఎస్సీ మాల కమ్యూనిటీలో ఎక్కువగా స్వయం ఉపాధి పెంపొందించవచ్చు, ఆ విధంగా వాళ్ళని ఆర్థిక స్వతంత్రులు చేయొచ్చు అనే ఉద్దేశంతో ఈరోజు పర్యటించు వారి ద్వారా కూడా ఒక విలువైనటువంటి సూచనలు కూడా తీసుకోవడం జరిగింది. పెద్దలందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేశారు, విలువైన సూచనలు అందించారు. ఆ సూచనలు అన్నింటినీ కూడా ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి చిత్తూరు జిల్లాలో ఈ కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో చిత్తూరు జిల్లాలో ఉన్న మాల సామాజిక వర్గంలో ఉన్న యువత అందరికీ కూడా స్వయం ఉపాధి రుణాలు కల్పించే విధంగా మెరుగైన అవకాశాలు కల్పించి వారందరినీ కూడా ఆర్థికంగా ఒక మెట్టు పైకెక్కే విధంగా కూడా ప్రభుత్వం తరఫున, కార్పొరేషన్ తరఫున చర్యలు చేపడతామని చెప్పి కూడా మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే కార్ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత సాంఘిక సంక్షేమాన్ని ప్రధానంగా తీసుకొని ఈరోజు పనిచేస్తూ ఉంది. ఈరోజు జిల్లాలో ఉన్నటువంటి హాస్టళ్ల రిపేర్ కోసం దాదాపు పన్నెండు కోట్ల రూపాయలని ఈరోజు ఎస్సీ కార్పొరేషన్ తరఫున డిపార్ట్మెంట్ నుంచి కేటాయించడం జరిగింది. టెండర్లు పిలిచారు, వర్క్స్ కూడా జరుగుతూ ఉన్నాయి. రాబోయే రోజుల్లో అధికారులందరూ కూడా సమన్వయం సమన్వయం చేసుకుంటూ ఈ రిపేర్స్ అన్నిటి కూడా ఫినిష్ చేసి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకి హాస్టల్స్ అన్నీ కూడా అమల్లోకి వచ్చే విధంగా, వారికి అందుబాటులో వచ్చే విధంగా కూడా చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా అధికారులకి అధికారులు తెలియజేస్తున్నారు. తదనుగుణంగా వారికి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఆ వర్క్స్ అన్ని కూడా త్వరితగతిన పూర్తయి రానున్న అకాడమిక్ ఇయర్ నుంచి విద్యార్థులందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా చేయాల్సిందే కూడా వారికి తెలియజేశాం. అలాగే పిఎంఏ అజయ్ పిఎంఏజీవై అంటే ప్రధానమంత్రి ఆదర్శ గ్రామ యోజన కింద కూడా యాభై శాతంకి పైగా ఎస్సీ పాపులేషన్ ఉన్న విలేజెస్ని ఆదర్శ గ్రామాలుగా మార్చేటువంటి కేంద్ర ప్రభుత్వం పథకం ద్వారా నిధులు కూడా మన జిల్లాకి కేటాయించడం జరిగింది. ఆ నిధుల ద్వారా కూడా ఎక్కడైతే ఆ పర్టికులర్ హ్యామ్లెట్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా వాటిని సెలెక్ట్ చేసి అక్కడ సామాజిక ఆర్థిక అసమానతలు తొలగించడానికి ఏవైతే కార్యక్రమాలు చేయాలో వాటిని కూడా త్వరలోనే చేపడతామని కూడా తెలియజేస్తాం. అలాగే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు యాక్షన్ ప్లాన్లో భాగంగా మనకి ఆ ఎకనామిక్ సపోర్ట్ స్కీమ్స్ ద్వారా దాదాపు వెయ్యి ఎకనామిక్ సపోర్ట్ స్కీమ్ యూనిట్స్ని అందించడానికి కూడా ప్రణాళికలు సిద్ధం చేశాం. రేపు రెగ్యులర్ బడ్జెట్ ద్వారా బడ్జెట్ తర్వాత మరికొన్ని ఎక్స్ట్రా ఇంకా యాడ్ అయ్యి ఇంకా ఎక్కువ లోన్లు కూడా ఎకనామిక్ సపోర్ట్ స్కీమ్ ద్వారా అందిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మాల యువత యొక్క అభివృద్ధికి, మాల సామాజిక వర్గం యొక్క ఆర్థిక అభివృద్ధికి, సర్వతోముఖ అభివృద్ధికి కట్టుబడి ఉంది. దాంట్లో భాగంగానే ప్రభుత్వం వచ్చిన కొద్ది రోజుల్లో, కొన్ని నెలల్లోనే ఇన్ని విప్లవాత్మకమైనటువంటి మార్పులు, విప్లవాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటా ఉంది. గత ప్రభుత్వం నిర్వీర్యం చేసినటువంటి విద్యా అభివృద్ధి కోసం, దళితుల విద్యా ఆర్థిక అభివృద్ధి కోసం కేటాయించినటువంటి పథకాలన్నింటినీ కూడా పునఃప్రారంభించడంతో పాటు దళితులకి అత్యంత ఆరాధనీయుడైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ని అవమానించేటట్లుగా గత ప్రభుత్వం ఏదైతే ఆయన పేరు మీద ఉన్నటువంటి విదేశీ విద్యానిధి పథకాన్ని మార్చి జగనన్న విదేశీ విద్యా దీవెనగా మార్చిందో, ఆ పథకాన్ని ప్రభుత్వం రాయను వచ్చిన కొద్ది రోజుల్లోనే ఆ ప్రభుత్వం పేరుని మార్చి బాబాసాహెబ్ అంబేద్కర్ మీదుగా తిరిగి బాబాసాహెబ్ అంబేద్కర్ విద్యా నిధి పేరు మీద ఆ పేరుని తిరిగి మార్చడం జరిగింది. అది బాబాసాహెబ్ అంబేద్కర్ మీద, తర్వాత దళితుల యొక్క చారిత్రక పురుషుల యొక్క గొప్పతనం మీద, వారి మీద ప్రభుత్వానికి ఉన్నటువంటి గౌరవంగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆలోచనలు, ఆశయాలు, వారి మార్గదర్శకత్వంలో ఖచ్చితంగా చిత్తూరు జిల్లాలో మాల సామాజిక వర్గం యొక్క సర్వతోముఖ అభివృద్ధికి కృషి చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.